అందరికీ నమస్కారం. మనకి ఉల్లిపాయ లేనిదే ఏ కూర వండలేం మనం. అంటే అసలు వంటే చాలా వంటలు వండలేం. ఉల్లిపాయ లేకపోతే ఇంకా వంటిల్లో మనకి చీర చీర కొట్టినట్టే. అలాంటిది ఏంటంటే, అయితే ఉల్లిపాయ అనగానే మనకి అసలైన ఉల్లిపాయ ఈ ఉల్లిపాయ అనమాట. చిన్న ఉల్లిపాయ అంటారు దీన్ని, సిరి ఉల్లిపాయ అంటారు. ఇది కొంచెం ఘాటుగా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఏ కూర ఉన్నా మంచి కమ్మదనం వస్తుంది అనమాట. రెండు, ఈ ఉల్లిపాయతో తింటే బీపీ షుగర్ రావన్నమాట. మనకు ఒకప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఈ ఉల్లిపాయ ఎక్కువ ఉండేది, ఈ పెద్ద ఉల్లిపాయ తక్కువ ఉండేది. రాను రాను మనం ఏంటంటే పని ఎక్కువ అవుతుందనో మరి ఏమనుకున్నామో తెలియదు కానీ ఈ ఉల్లిపాయకు అలవాటు పడిపోయాం. ఈ ఇది ఒలాలనుకోండి, పదికి ఒక ఒక కూర కొలాలనుకోండి, ఒక పావు గంట అరగంట టైం తినేస్తానమాట. రెండు, బాగా ఘాటుగా ఉంటాయి, కళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి. అందుకని నీళ్ళల్లో వేసి గంట పోయాక ఒలిసేవారు అనమాట, కళ్ళు నీళ్ళు రాకుండా ఉన్న కోసం. టెక్నిక్స్ ఉండి తొందరగా ఒలిసేయచ్చు అనమాట. అలా నీళ్ళలో వేసి ఉంచితే పావు గంట తర్వాత ఒలిస్తే తొందరగా ఒలిసేయచ్చు అనమాట. అలా అలా ఈజీగా చేసుకుని అయ్యే వండుకునేవారు కష్టపడి. ఎందుకంటే ఆరోగ్యం మంచిదని చెప్పేసి అవే వండేవారు. వంట చేసే వాళ్ళందరూ కూడా ఆరోగ్యం ఏదైతే ఆరోగ్యం ఉంటుందో దానికోసం కష్టపడి వండేవారు. ఇప్పుడు ఏంటంటే మనం తొందరగా అయిపోవాలని మనం స్పీడ్గా మనం స్పీడ్ యుగంలో పడిపోయాం కదా, స్పీడ్గా అయిపోవాలి. అందుకేంటంటే నెమ్మదిగా మనం ఒక ఉల్లిపాయ కొత్తే కూర అయిపోద్ది. ఆ స్టేజ్కి వచ్చేస్తాం మనం. ఎలాగానే ఉల్లిపాయలు చూసి ఎంత పెద్ద ఉంటే అంత పెద్ద ఏరుకుని తెచ్చుకుంటాం, ఎందుకంటే తొందరగా పని అయిపోద్దని. కాకపోతే తర్వాత మన పని అయిపోద్ది. అలా ఏంటంటే ఈ పెద్ద ఉల్లిపాయకి అలవాటు పడిపోయాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఎక్కువ దొరుకుతున్నాయి, చిన్న ఉల్లిపాయ చాలా అరుదు, ఎక్కడెక్కడో రేరు. అది కూడా నాలా తెలిసిన వాళ్ళకు మనలా తెలిసిన వాళ్ళు కొంత పెద్దవాళ్ళు ఉంటే ఆ ఉల్లిపాయ కోసం ఎదుక్కుని ఇప్పటికీ ఎత్తుక్కుని కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసి అయితే ఆ ప్రాంతంలో ఎక్కువ పండించేవారు. ఇప్పుడు వాళ్ళు కూడా చిన్న ఉల్లిపాయ ఏమో పది శాతం పండిస్తున్నారు, తొంభై శాతం పెద్ద ఉల్లిపాయ పండిస్తున్నారు. ఎందుకంటే అది మార్కెట్ ఎక్కట్లేదని. ఏంటంటే మనం మనం సుఖానికి అలవాటు పడిపోయి ఆరోగ్యాన్ని మర్చిపోతున్నాం అన్నమాట. అందుకేంటంటే ఇక తర్వాత తర్వాత ఆ విత్తనం కూడా ఉండదు మనకి. ఇక మనకి బీపీ షుగర్ రాని ఉల్లిపాయ అది. అలాంటిది ఇంకా ఉల్లిపాయ ఉన్న తర్వాత ఈ ఉల్లిపాయ ఉంటుంది. ఇది ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మహా ఉంటే యాభై రూపాయలు అయిందనుకోండి, రేటు పెరిగితే ఒక అరవై అయిందనుకోండి. అది మామూలు అప్పుడే యాభై అరవై ఉంటుంది. ఒక పండగ లాంటప్పుడు తొంభై వంద ఉంటుంది. అయినా ఎంత ఉన్నా బీపీ రాదు కదా. ఇది తిని బీపీ తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడేమవుద్ది, మందులు ఖర్చు. మనం ఖర్చు ఇక్కడ లెక్కేసాం అనుకోండి, ఇక్కడ లెక్కేస్తే ఇంకో చోట తీసేస్తాడు, బ్యాలెన్స్ అయిపోద్ది.
అందుకేంటంటే రెండు మీకు ఇంకోటి ఎంత కలిసి వస్తుంటే ఈ ఉల్లిపాయ ఎంత కోసినా మనకి ఇలా వేయగానే ఇలా చిన్న కొంచెం అయిపోతుంది. ఆ ఉల్లిపాయ అలా అవ్వదు, ఎంత కోస్తే ఉరుము అవుద్ది అనమాట, ఎక్కువ అవుద్ది, ఆరిపోదు. అదేంటంటే మనం తక్కువ ఉల్లిపాయలతో ఎక్కువ కూర వండేసి దాంతో. అలా ఏంటంటే ఇలాంటి చాలా మన వంటింట్లో చాలా విలువైన మన ఆరోగ్యాన్ని కాపాడే ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మనం మర్చిపోవడం వల్ల, మన సంస్కృతి మర్చిపోవడం వల్ల, సో అలాంటివన్నీ పోయి మనం ఈజీగా అలవాటు పడిపోయి మనం లేనిపోని వాటిని వాటితో వంటలు చేసుకుంటున్నాం. కాబట్టి ఒకప్పుడు వంటే ఔషధం, ఇప్పుడు వంటే అనారోగ్యం, అలా అయిపోయింది మన పరిస్థితి. కాబట్టి మనం ఇలాంటి పాత వాటిని మనం నేర్చుకుందాం, మనం తెలుసుకుందాం. మనం కావాలనుకున్నప్పుడు మనం ఎక్కువ మంది మనం కొంటున్నాం అనుకోండి, పండించే వాళ్ళు ఇంకా పండిస్తారు, వాళ్ళకే ఉపాధి, వాళ్ళకే ఉపయోగం, మనకే ఆరోగ్యం.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా ఎక్కడన్నా సరే నే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉండడం వల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంపు వండర్ఫుల్ అండి. మీరు మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా చెప్ దాయి కూడా చెప్తారు మెయిన్. ఏ ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే ఒక లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. ఒక లక్ష ఒక లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం మనం అందరూ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దా దాచుకోకూడదు అనేది ఈయన సంకల్పం, దృఢ సంకల్పం అది.
అలాగే, okay, Right, మంచిది.
Okay, thank you sir.